హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి వస్తుంది కదండి. తొలి ఏకాదశికి శివుడికి ఎంతో ఇష్టమైన పేలాలతో ఇలా ప్రసాదం చేసి పెట్టండి. చాలామంది తొలి ఏకాదశికి ఈ ప్రసాదమే దేవుడికి నైవేద్యంగా పెడతారు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, తినడానికి కూడా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. నేను ఇక్కడ ఒక గ్లాసు తెల్ల జొన్నలు తీసుకున్నానండి. జొన్నలతో చేసుకుంటాము పేలాలు కాబట్టి నేను తెల్ల జొన్నలు ఒక గ్లాస్ తీసుకున్నాను. వీటిలో డస్ట్ ఏమీ లేకుండా నీట్గా ఏరి పెట్టేసుకోవాలి. దుమ్ము అలాంటిది ఏమీ లేకుండా ఏరి పెట్టుకొని దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకోవాలి. నీళ్ళు అనేది మరగాలి, కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. జొన్నలు మనం అందులో వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకొని నీళ్లు మరగనివ్వాలి. చూడండి, నీళ్ళు ఇలా బాయిల్ అవుతందుకు వచ్చినప్పుడు దీంట్లోకి ఇప్పుడు జొన్నలు వేసేసుకోవాలి. మనం ఫ్రెష్గా ఏరి పెట్టుకున్నాం కదా జొన్నలు, వాటిని మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ జొన్నలు కూడా ఒక 2 నిమిషాల పాటు 2-3 మరుగులు మరగాలన్నమాట. మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మరగాలి. ఇలా ఒక నిమిషం పాటు మరిగినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక జాలి గిన్నెలోకి వేసేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో వాటర్ అంతా కిందికి వెళ్ళిపోవాలి, జొన్నలు అనేది మనకు పైన ఉండాలి. వీటిలో వాటర్ కంప్లీట్గా పోయే వరకు అలా జాలిలోనే ఉంచాలి. ఇలా వాటర్ అంతా పోయాక వీటిని ఒక క్లాత్ పరిచేసుకొని క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఎండలో అవసరం లేదండి, ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదు, మనం కొన్నే చేసుకున్నాం కాబట్టి మనకు గంటలోపు ఆరిపోతాయి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల తొందరగా ఆరిపోతాయి. 1 గంట నుంచి 2 గంటల పాటు వీటిని ఆరబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడ కంప్లీట్గా 2 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పూర్తిగా ఆరిపోవాలన్నమాట. ఇవి పూర్తిగా ఆరిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ పైన నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను. అడుగు మందంగా ఉన్న గిన్నె ఏదైనా పెట్టుకోండి, నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను. ఇది బాగా వేడవ్వాలి. బాగా వేడయ్యాక దీంట్లోంచి అన్నీ ఒకేసారి వేయొద్దండి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు నేను 2 సార్లుగా వేసుకున్నాను. నేను చేయడం కొన్నే చేస్తున్నాను కాబట్టి 2 సార్లుగా వేసుకున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని ఇలా కలుపుకుంటూ అవి ప్యాలాలు అయ్యే టైంకి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని కూడా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల అడుగున ఉన్నవి మాడిపోకుండా అన్నీ కూడా పేలాల్లాగా అవుతాయి. కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ పూర్తిగా పేలాలు అయ్యే వరకు కలుపుకోవాలి. చూడండి, పూర్తిగా పేలాలుగా మారాయి కదా. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మనకు ఒకవేళ మిగతావి కానివి ఏమన్నా ఉన్నా అడుగుకి వెళ్ళిపోతాయండి. ఇలానే మిగతావి కూడా వేసేసుకోవాలి. ఇంకా సగం ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని సేమ్ వీటిలాగానే పేలాల్లాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మొత్తం చేశాక చూపిస్తున్నాను. వీటిలోంచి మనకు జొన్నల్లాగా ఉన్నవి అడుగుకెళ్ళిపోతాయి. ఇలానే పైన పైన పేలాలు మాత్రం తీసుకోవాలి.
ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల జొన్నలు మనకు పేలాలు కాని ఉంటాయి కదా, అవి అడుగుకి వెళ్ళిపోతాయి, పేలాలు అయినవి మాత్రం పైకి వస్తాయి. ఇలా అన్నీ సపరేట్ చేసుకున్నాక నాకు ఇక్కడ దాదాపుగా 2 గ్లాసులు వచ్చాయండి పేలాలు. వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా 1 టీ స్పూన్ నెయ్యి వేసి అది కరిగినాక దాంట్లోకి నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బాదం కాజు వేసుకుంటున్నాను. చాలామంది వీటిని కూడా వేసుకోరండి. ఇలా వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి, నేనైతే తక్కువే వేసాను. ఇలా ఇవి మంచి కలర్లోకి వచ్చాక వీటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాక నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకోవాలి. చిన్నది జార్ తీసుకొని దాంట్లోకి ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాతనే ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి 2 టీ స్పూన్ల పుట్నాల పప్పు, అంటే మనం చట్నీ పప్పు అంటాం కదండి, అది ఒక 2 టీ స్పూన్లు వేసుకోవాలి. ఇది వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మంచి ఫ్లేవర్ కోసం 2 ఇలాచీలు కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పిండిలాగా రావాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ముందుగా పట్టిన ఈ డ్రై ఫ్రూట్స్ పిండిని ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. పుట్నాల పప్పు అనేది కంపల్సరీగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అదే జార్లోకి మనం ఆల్రెడీ పేలాలు చేసుకున్నాం కదా, వాటిని కూడా కొంచెం కొంచెంగా మీకు ఒకేసారి పడితే వేసుకోండి. నేనైతే చిన్న జార్లో వేసుకుంటున్నాను కాబట్టి 2 సార్లుగా వేసుకున్నాను. దీన్ని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా ఏం రాదండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. మనము మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. లేదంటే ఒకవేళ మీరు వేడిగా ఉన్నప్పుడే చేశారనుకోండి, అది మెత్తగా అవుతుంది. కాబట్టి పూర్తిగా చల్లారినాక మాత్రమే మనం ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, వేడి కాకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకొని ఇలా అంతా పట్టుకున్నాక కొంచెం పిండిని మాత్రం అందులోనే ఉంచుకున్నాను. ఎందుకంటే దీనికి నేను బెల్లం కలుపుతున్నాను. ముప్పావు గ్లాస్ వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ జొన్నలకి ముప్పావు గ్లాస్ బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక గ్లాస్ వేసుకోండి. ఇప్పుడు దీంతో పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బెల్లం అనేది ఈజీగా నలుగుతుంది. కాబట్టి నేను కొంచెం పిండి ఉంచి దాంట్లోనే బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మనం అది పట్టుకున్నాక దాంట్లోకి వేసేసుకొని మళ్ళీ డ్రై ఫ్రూట్స్ కూడా పట్టుకున్నాం కదా, పుట్నాల పప్పు డ్రై ఫ్రూట్స్ అది కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కలిపాక మీకు ఒకవేళ ఇలా కలవలేదనుకోండి, మళ్ళీ ఒకసారి మిక్సీ జార్ పెద్ద జారు ఉంటే దాంట్లో అన్నీ ఒకేసారి వేసి కూడా మళ్ళీ ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు ప్రసాదం అనేది రెడీ అయిపోయిందండి. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదంని తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇవాళ రేపు జొన్నలు అనేది ఎవరి ఇంట్లో అయినా ఉంటున్నాయి కదా. ఈ ప్రసాదం పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.